కార్యకర్తలకు, వార్డు మెంబర్స్కి, పాత్రికేయులకు, అందరికీ, వివిధ డిపార్ట్మెంట్స్ నుంచి వచ్చిన అందరికీ నమస్కారము.
ఫండ్స్ ఎంత మాత్రం ఉన్నాయో రాజకీయం చేయకుండా ఎక్కడ అవసరం ఉందో అక్కడ మాత్రమే వేపిస్తే మనకు మంచి పేరు వస్తుంది. నా ఫిస్టేజ్, నా ఇంటి ముందర, నా ఇది, నా మాత్రం మాత్రం మన నాయకులు పెట్టుకోకుండా మంచిగా ఇది ప్రజా నాయకులు కూడా తోడ్పడాల్సిందే. ఇప్పుడు ముఖ్యంగా నేను మీరు దాటుకుని వస్తానే ఉంటారు. ఆ రోడ్డు చాలా డ్యామేజ్ గా ఉంది. హైవేలో వాళ్ళు అది ఏమిట్లో మనకేమన్నా సంబంధమా, లేకపోతే బస్ స్టాండ్, మా బస్ స్టాండ్ ఆర్ఎంబీలో పెడతారా, ఏం పెడతారో చూసి ఎన్ని రిపేర్ చేయించినా ముందు చేయించినా మళ్ళీ డ్యామేజ్ చేసి.
ముఖ్యంగా సీసీ రోడ్లు కూడా కొన్ని ఊర్లో పూర్తిగా చేశారు, కొన్ని ఊర్లో కొన్ని రోడ్లు వదిలేశారు. అప్పుడు ఏదో వాళ్ళు రాజకీయంగానో ఇంకో రకంగానో ఇంకో రకంగా వదిలేశారు. కాబట్టి ఇప్పుడు దయచేసి ఆ యొక్క కొలవలు సీసీ రోడ్లు అందరికీ సౌకర్యంగా చేయాలని మరి మరీ కోరుకుంటున్నాను.